ఈ రాశికి అధిపతి కుజుడు కుజాగ్రహం అనుకూలంగా ఉండి మంచి శుభ ఫలితాలు కలగజేస్తూ ఉంటాడు దాంపత్య సుఖం కలిగిస్తాడు నాగదోష పరిహారం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి కుటుంబ సుఖం ధైర్యం సాహసాలు భూ వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి వృత్తిలో గాని వ్యవహారములో గాని వ్యాపారములో గాని అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు కంప్యూటర్ ఎలక్ట్రికల్ ఫోటోగ్రఫీ ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన విషయాలు బ్యూటీషియన్ ఫ్యాషన్ డిజైనింగ్ ఎంబ్రాయిడరీ స్టేషనరీ కిరాణ ఇత్యాది రంగాలలో అభివృద్ధి బాగా ఉంటుంది పూజా శుక్ర గ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అరొక రంగాలలో ఈరోజు అధికమైన ధనలాభం కలుగుతుంది వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమ వారికి మంచి ఫలితాలు కలగగలవు చిరు వ్యాపారాలు చిరు ధాన్యాల వారికి గ్రహస్థితి బాగుగా ఉన్నందున అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు సినీ రాజకీయ రంగం వారికి మరియు అన్ని రంగముల వారికి అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్ అమెరికా దుబాయ్ ఇండోనేషియా ఆస్ట్రేలియా సింగపూర్ ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఏ రంగంలో ఉండగానే ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందంగా ఉండగలం శుభం పూజా